Hi, hello, welcome to my dear competitive aspirants. Welcome to Shyam Institute YouTube channel. So ఎప్పటి నుంచో అయితే మనందరం కూడా ఒక రైల్వే నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నాము. సో 2024లో ఖచ్చితంగా మనకు రైల్వేల సునామీ రాబోతుందని మీకు ముందుగా మీకు చెప్పడం జరిగింది. అందులో భాగంగా మనకు ఈ రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి మనకు ఫస్ట్ నోటిఫికేషన్ రావడం జరిగింది. అదే మనకు RRB అసిస్టెంట్ లోకో పైలట్కు సంబంధించిన నోటిఫికేషన్ని విడుదల చేయడం జరిగింది. సో కాబట్టి ఎవరైతే కొంతకాలంగా వెయిట్ చేస్తున్నారో RRB కోసం, సో వాళ్ళందరికీ కూడా ఒక సువర్ణ అవకాశం లేదా శుభవార్త అని చెప్పేసి చెప్పవచ్చును. మరి దీనికి సంబంధించి ఈ నోటిఫికేషన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, జోనల్ వైజ్ ఎన్ని పోస్టులు ఉన్నాయి, అండ్ అప్లికేషన్ డేట్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, అండ్ క్వాలిఫికేషన్ ఏమిటి, ఏజ్కు సంబంధించిన వివరాలు, మరియు అదేవిధంగా క్వాలిఫికేషన్ ఏమిటి, సో ఎగ్జామ్ అనేది ఎన్ని ప్యాటర్న్గా ఉంటుంది, స్టేజ్ 1 స్టేజ్ 2గా ఉంటుందా, అలా అన్ని వివరాలు కూడా మీకు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క ఆస్పిరెంట్ ఈ వీడియోని తప్పనిసరిగా పూర్తిగా చూడాలని చెప్పేసి కోరుకుంటున్నా. మరి ఇక్కడ మీరు గమనిస్తే సెంట్రలైజ్డ్ ఎంప్లాయ్మెంట్ నోటీస్ ప్రకారం మనకు ఈ Government of India Ministry of Railways railway recruitment board నుంచి మనకు అధికారికంగా ఈ నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం జరిగింది 2024కు సంబంధించి. మరి అప్లికేషన్ అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది సార్ అని అంటే చూడండి, ఇక్కడ ఓపెనింగ్ డేట్ ఆఫ్ అప్లికేషన్ మనకు ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే 20 జనవరి 2024 నుంచి నాన్న. సో 20 జనవరి 2024 నుంచి మనకు అప్లికేషన్ అనేది ప్రారంభిస్తున్నారు, ఓపెనింగ్ అనేది. మరి అప్లికేషన్కి సంబంధించిన చివరి డేట్ ఎప్పుడు అంటే మనకు 19th ఫిబ్రవరి 2024 మనకు లాస్ట్ డేట్. ఓకేనా? సో ఫిబ్రవరి 19 2nd 2024కి సంబంధించి మనకి ఇది చివరి డేట్, లాస్ట్ డేట్ అన్నమాట. చూసుకోండి ముఖ్యంగా, ఎందుకంటే application date and ending date. మరి అప్లై చేసిన తర్వాత అందులో ఏమైనా కరెక్షన్ చేయాలనుకుంటే ఆ కరెక్షన్కి సంబంధించిన కూడా పర్టికులర్గా మనకు డేట్ ఇవ్వడం జరిగింది సార్. మనకు చూడండి ఇక్కడ అప్లికేషన్ అయిపోయిన రోజు నుంచి అంటే ఫిబ్రవరి 20, 2024 నుంచి ఫిబ్రవరి 29, 2024 వరకు సో మోడిఫికేషన్ అప్లికేషన్లో ఏమైనా మార్పులు అంటే ఏమైనా అప్లై చేసేటప్పుడు మిస్టేక్ చేస్తుంటే, పొరపాట్లు చేస్తుంటే ఆ పొరపాట్లను సరిదిద్దుకోవడానికి కూడా వాళ్ళు ఎగ్జాక్ట్లీ ఒక డేట్ మెన్షన్ చేయడం జరిగింది. సో ఫిబ్రవరి 20 నుంచి ఫిబ్రవరి 29 వరకు అప్లికేషన్కి సంబంధించిన మోడిఫికేషన్స్ ఏమైనా ఉంటే మీరు చేసుకోవడానికి సంబంధించిన వివరాలు. సో ఇది అప్లై చేయడానికి కావాల్సిన డేట్స్కి సంబంధించిన వివరాలు. మరి ఏ ఏజ్ వాళ్ళు అప్లై చేయాలి సార్ అని అనుకుంటే, సో ఇక్కడ ఇవ్వడం జరిగింది చూడండి, ఇక్కడ అసిస్టెంట్ లోకో పైలట్కి సంబంధించి మనకు ఏజ్ అనేది 18 నుంచి 30 ఇయర్స్ వరకు ఉండాలి.
ఓకేనా? సో అసిస్టెంట్ లోకో పైలట్ సంబంధించి ఏజ్ పరిశీలిస్తే ఇక్కడ ఓకేనా, సో 18 నుంచి 30, సో మినిమం 18 మ్యాక్సిమం 30 వరకు ఇక్కడ ఏజ్ ఇవ్వడం జరిగింది. ఓకేనా? మరి దీంట్లో సార్ ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ ఇలాంటి ఏజ్ రిలాక్సేషన్ ఏం లేదా సార్ అని అంటే, సో దానికి సంబంధించి కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది సార్. సో వాళ్ళకు సంబంధించి ఇక్కడ మనకు ఒకసారి ఏజ్ రిలాక్సేషన్ చూసుకుంటే చూడండి, ఇక్కడ ఇవ్వడం జరిగింది మనకు ఏజ్ లిమిట్ అనేది మనకు చూడండి 18 to 30 minimum ఇవ్వడం జరిగింది. అయితే ఎవరైతే ఇందులో ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకు 5 years అంటే 30 + 5 years. And అదేవిధంగా ఓబీసీ వాళ్ళకు నాన్ క్రిమిలేయర్ క్యాండిడేట్స్ ఓబీసీ వాళ్ళకైతే 3 years అంటే 30 + 3. సో ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ అని 30 + 5, ఓబీసీ వాళ్ళైతే 30 + 3. అండ్ అదేవిధంగా సో ఎక్స్ సర్వీస్ మ్యాన్లకు సంబంధించి మనకి ఎక్స్ట్రా వాళ్ళకైతే 6 years, అందులో ఎక్స్ సర్వీస్ మ్యాన్లో ఎస్సీ ఎస్టీ అయితే వాళ్ళకు 8 years. And అదేవిధంగా విడోస్, సో విడాకులు పొందిన మహిళలకు వాళ్ళకు కూడా ఇక్కడ సపరేటు కేటగిరీ ఇక్కడ ఇవ్వడం జరిగింది చూడండి, 40 years సంబంధించి 45. ఇలా ఎవరైతే ఓకేనా గ్రూప్ డిలో వర్క్ చేస్తున్నారో వాళ్ళకు ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా భర్త నుండి విడాకులు పొందిన మహిళకు ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. సో ఇలా వివిధ కేటగిరీల వైజ్ ఇక్కడ మనకు ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. కాబట్టి సో గుర్తుపెట్టుకోండి, జనరల్గా అయితే మనం ప్రతిసారి ఉండేది 18 to 30, దాంట్లో మనకు ఎస్సీ ఎస్టీ అయితే మళ్ళీ చెప్తున్నా 5 years, OBC వాళ్ళకైతే 3 years ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్స్ కూడా మనకి ఇక్కడ ఆల్రెడీ మీకు ఇవ్వడం జరిగింది, చూసుకొని ఇక్కడ మీకు చెప్పాను 6 years, అందులో ఎక్స్ సర్వీస్ మ్యాన్లు ఎస్సీ ఎస్టీ అయితే 8 years. ఇది ఏజ్కు సంబంధించింది. ఓకేనా? మరి అండ్ అదేవిధంగా క్వాలిఫికేషన్ ఏమిటి? సో చాలామంది 10th qualification అని చెప్పేసి ఇక్కడ బయట ఒక ప్రచారం జరుగుతుంది. ఇది 10th qualification కాదు సార్. సో దానికి సంబంధించిన వివరాలు కూడా మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఓకేనా? సో నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇక్కడ ఎవరైతే అప్లై చేస్తారో ఆ అప్లై చేసే వాళ్ళు ఇక్కడ చూడండి, ఇక్కడ చెల్లించాల్సిన ఫీ ఎంత అంటే 500 రూపీసు. అదే SC ST ex service man females transgenders ఎవరైనా ఉంటే ట్రాన్స్జెండర్స్ ఉంటే సో ఆధార్ వాళ్ళకైతే మనకు 250 రూపీస్. ఓకేనా? సో జనరల్ కేటగిరీ అయితేనేమో 500 రూపీసు, ఎస్సీ కానీ ఎస్టీ కానీ ఫీమేల్ కానీ ట్రాన్స్జెండర్స్ లాంటి పర్సన్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకు మాత్రం ఫీ 250 రూపీస్ ఇక్కడ గమనించాల్సి ఉంటుంది. ఓకేనా? సో ఇది అప్లై చేసే ముందు ప్రతి ఒక్క ఆస్పిరెంట్ కూడా అన్ని వివరాలు మీ దగ్గర ఉంచుకొని online అనేది అప్లై చేయండి ఇక్కడ. ఓకేనా? సో ఏ నోటిఫికేషన్ అయినా సరే మనం అప్లై చేసే ముందు వాటికి సంబంధించిన డీటెయిల్స్ ఏమి ఇచ్చాడు, క్వాలిఫికేషన్ ఏమి ఇచ్చాడో తెలుసుకొని ఆ సర్టిఫికేట్స్ అన్నీ కూడా మన దగ్గర జిరాక్స్ పెట్టుకొని then start our online process. ఓకేనా? ఎందుకంటే మీరు చేసే చిన్న పొరపాటు మన జీవితానికి సంబంధించింది కాబట్టి అలాంటి పొరపాట్లు అనేటివి ఏవి కూడా ఉండకుండా ఉండాలి కాబట్టి. ఓకేనా? రైట్. ఇది మనకు ఏజ్కు సంబంధించి అండ్ ఫీకు సంబంధించి. మరి అదేవిధంగా మరి ఎగ్జామ్ అనేది మనం గమనిస్తే ఏ విధంగా ఉంటుంది సార్ ప్యాటర్న్ అనేది, ఓకేనా? సో చూడండి, ఇక్కడ రిక్రూట్మెంట్ ప్రాసెస్, ఎగ్జామ్ ప్రాసెస్ అనేది ఎలా ఉంటుంది అని ఒకసారి మనం ఇక్కడ పరిశీలిస్తే చూడండి, first stage CBT computer based test CBT 1 అని, అండ్ సెకండ్ స్టేజ్ CBT 2 అని, and third stage computer based aptitude test అని, fourth document verification and fifth medical examination. So 5 categories వైజ్గా మనకు ఈ రిక్రూట్మెంట్ అనేది జరుగుతుంది. మరి CBT 1లో ఏముంటుంది, CBT 2లో ఏముంటుంది, కంప్యూటర్ బేస్డ్ యాప్టిట్యూడ్ టెస్ట్లో ఏముంటుంది సార్, ఇవన్నీ మనం కూడా చూద్దాం సిలబస్లో, ఓకేనా? సో ఇదంతా కూడా మనం గమనించండి. First only online application has be submitted ఖచ్చితంగా, అండ్ online లో మాత్రమే ఎగ్జామ్ ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ చూడండి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, ఓకేనా? సో కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కాబట్టి కంప్యూటర్ ఎగ్జామ్ ఉంటుంది, కంప్యూటర్ పరంగా ఎగ్జామ్ ఉంటుంది, ఓకేనా? సో మరి ఇక్కడ నెగిటివ్ మార్క్స్ ఉంటాయా సార్ అని ఒకసారి మనం గమనిస్తే, సో నెగిటివ్ మార్క్స్ ఉంటాయి సార్, 1/3 నెగిటివ్ మార్క్స్. ఇక్కడ నెగిటివ్ మార్క్స్ అనేటివి ఉంటాయి, అది 1/3 CBT 1 CBT 2కు మాత్రమే నెగిటివ్ మార్క్స్ ఉంటాయి ఇక్కడ, ఓకేనా? మీరు ఒకసారి గమనిస్తే చూడండి, ఫస్ట్ స్టేజ్ చూద్దాం. సో చూడండి, CBT 1 will only be screening exam for the short list. ఇక్కడ CBT 1 అనేది కేవలం షార్ట్ లిస్ట్ క్వాలిఫైయింగ్ కోసం మాత్రమే, అంటే ఒక ఎంట్రన్స్ లాంటిది. స్టేజ్ 2 అంటే CBT test, CBT 2 అనే టెస్ట్ రాయాలంటే then నువ్వు ఖచ్చితంగా CBT 1 ఖచ్చితంగా క్వాలిఫై కావాలి. అది మినిమం క్వాలిఫై కోసం మాత్రమే, అర్హత CBT 2కు అర్హత సాధించడానికి ఎంట్రీ టికెట్ లాంటిది మాత్రమే ఇది యూస్ఫుల్గా ఉంటుంది. అర్థమవుతుందా? సో మరి దానికి సంబంధించి చూసుకుంటే, సో క్యాండిడేట్స్ చూసుకుంటే ఇక్కడ మీరు చూడండి, CBT 1 qualify అయిన వాళ్ళు CBT 2 రాయొచ్చు అని చెప్పినాం కదా. మరి ఇక్కడ చూడండి, pattern of syllabus of CBT 1, pattern of syllabus CBT 1. So computer based test stage 1లో మీరు గమనిస్తే డ్యూరేషన్ 60 మినిట్స్ అట. ఎన్ని మినిట్స్ నానా? 60 మినిట్స్ అట. Number of questions 75. So 75 questions 75 marks, అంటే each one question 1 mark. But చూడండి ఇక్కడ డ్యూరేషన్ మాత్రం 60 మినిట్సే, అంటే చూడండి చాలా తక్కువగా, అంటే 60 మినిట్స్లో మీరు 75 క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాలి. Each one question 1 mark and 1/3 negative marks ఉంటుంది. అంటే ప్రతి 3 నెగిటివ్ మార్క్స్ చేస్తే 1 మార్క్ అనేది మైనస్ అవుతుంది ఇక్కడ.
3 రాంగ్ క్వశ్చన్స్ మీరు చేస్తే 1 is the ఒక మార్క్ అనేది మీకు కట్ అవుతుంది. ఓకేనా? సో నెగిటివ్ మార్క్స్ ఉన్నాయి చూడండి. So duration 60 minutes, first point common point ఇది గుర్తుంచుకోండి, main point. And number of questions 75, marks ఏంటంటే 75 మార్క్స్ ఉంటాయి. And there be shall be of the negative marks 1/3 క్లియర్గా ఇవ్వడం జరిగింది మనకు. ఓకేనా? సో ఇది minimum pass percentage of eligibility ఎవరైనా జనరల్ కేటగిరీ వాళ్ళకు 40%, ఓబీసీ వాళ్ళకైతే 30%, ఎస్సీకి అయితేనేమో 30%, ఎస్టీ అయితేనేమో 25%. ఎవరైతే CBT 1 qualify అవుతారో వాళ్ళు CBT 2 టెస్ట్కు ఎలిజిబుల్ అవుతారు. మరి CBT 1 qualify అవ్వాలంటే సార్ 75 మార్క్స్ అని చెప్పారు, ఓకే. మరి ఆ 75 మార్క్స్ యొక్క సిలబస్ ఏమిటి అని గమనిస్తే, సో ఇక్కడ మీరు ఒక అంశాన్ని గమనించాలి. 75 మార్క్స్ అని చెప్పడం జరిగింది, కానీ ఏ టాపిక్ నుంచి ఎంత వేటేజ్ ఉంటుంది, ఏ టాపిక్ నుంచి ఎన్ని మార్క్స్ వస్తాయి అని ఎక్కడ కూడా క్లియర్గా మెన్షన్ చేయలేదు ఇక్కడ. ఓకేనా? సో 75 క్వశ్చన్స్ ఉంటాయి అని మాత్రం మెన్షన్ చేయడం జరిగింది, కానీ ఏ టాపిక్ నుంచి ఎంత వేటేజ్ ఉంటుంది, ఎన్ని మార్క్స్ వస్తాయని ఇక్కడ క్లియర్గా చెప్పలేదు. సో ఒకసారి మీరు CBT 1కి సంబంధించిన సిలబస్ మీరు గమనిస్తే ఫస్ట్ మ్యాథమెటిక్స్. సో మ్యాథమెటిక్స్లో కామన్గా మనకు సార్ నెంబర్ సిస్టమ్ కానీ, బోర్డ్ మస్ కానీ, LCM కానీ, HCF కానీ, రేషియో కానీ, ఓకేనా, ప్రపోర్షన్ కానీ, పర్సంటేజ్ కానీ, మెన్సరేషన్ కానీ, టైమ్ అండ్ వర్క్ కానీ, టైమ్ అండ్ డిస్టెన్స్ కానీ, సో ఇలా ఏదైతే మనకు జనరల్ మ్యాథమెటిక్స్ ఉందో ఆ మ్యాథమెటిక్స్ సిలబస్ ఇక్కడ ఇవ్వడం జరిగింది first. And next mental ability అంటే రీజనింగ్కి సంబంధించి ఇవ్వడం జరిగింది సార్. రిలేషన్స్ కానీ, ఓకేనా, సో నాన్ వర్బల్, వర్బల్స్ కానీ, క్యాలెండర్స్ కానీ, డైరెక్షన్స్ కానీ, సో ఇలాంటి రీజనింగ్కి సంబంధించిన సిలబస్ ఇవ్వడం జరిగింది సెకండ్ మెంటల్ ఎబిలిటీలో. And next general science, the syllabus under the shall cover physics, chemistry and life science of the 10th standard level. So అంటే మేజర్గా ఇక్కడ గమనించాల్సింది జనరల్ సైన్స్లో physics, chemistry and life of science అంటే బయాలజీ లాంటి సబ్జెక్ట్. ఓకేనా, అది కూడా మనకు 10th based స్టాండర్డ్గా ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ. అండ్ ఫోర్త్ జనరల్ అవేర్నెస్ అంటే current affairs, science and science and technology, sports, culturals, so దానికి సంబంధించి economics, politicals and other subjects importance. ఓకేనా, ఇది ఓవరాల్గా CBT 1కు సంబంధించిన సిలబస్. ఒకటి మ్యాథమెటిక్స్, రెండు మెంటల్ ఎబిలిటీ, మూడు జనరల్ సైన్స్, నాలుగు మనకు జనరల్ అవేర్నెస్ అంటే కరెంట్ అఫైర్స్ సంబంధించిన అంశాలు. ఇవి అన్నీ కలిపి మనకు 75 మార్క్స్ ఉంటాయి, గమనించండి. సో ఎవరైతే CBT 1 qualify అవుతారో వారికి CBT 2 అనే టెస్ట్ ఉంటుంది. సో ఈ CBT 2 is the deciding factor of your post. మరి సిబిటిలో పార్ట్ ఏ ఉంటుంది, పార్ట్ బి ఉంటుంది. అదేం సార్ మరి పార్ట్ ఏ ఏమిటి, పార్ట్ బి ఏమిటి సార్ అనే అంశాన్ని మనం ఇప్పుడు గమనిస్తే, సో CBT 1 qualify అయితే సెకండ్ స్టేజ్ ఆఫ్ CBT 2 అనేది ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో చూడండి, short list candidates for the CBT 2 shall be done RRB wise than community wise as per their normalized marks and merit in CBT 1. So ఎవరైతే CBT 1లో క్వాలిఫై అవుతారో వాళ్ళు CBT తీసుకుంటాం జరుగుతుంది. మరి CBT 2లో సిలబస్ ప్యాటర్న్ గమనిస్తే CBT 2 shall comprise of two parts, part A and part B. చూడండి, part A part B. CBT టెస్ట్లో CBT 2 అనే టెస్ట్లో పార్ట్ ఏ ఉంటుందట, పార్ట్ బి ఉంటుందట. So total duration 2 hours 30 minutes, total questions 175 అటు చూడండి. So part A part B కలుపుకొని ఓవరాల్గా నీకు 2 hours 30 minutes ఉంటుంది అండ్ 175 క్వశ్చన్స్ ఉంటాయట. అందులో పార్ట్ ఏ చూడండి, పార్ట్ ఏలో 90 minutes 100 questions. ఇక్కడ మీరు గమనిస్తే టైం తక్కువ ఉంటుంది, డ్యూరేషన్ తక్కువ ఉంది, క్వశ్చన్స్ ఎక్కువ ఉన్నాయి. 90 minutes 100 questions అట. సో డ్యూరేషన్ చాలా తక్కువ ఉంటుంది ఇక్కడ. అండ్ అదేవిధంగా 60 minutes 75 questions part B అనేది. మరి పార్ట్ ఏలో ఏముంటుంది సార్, పార్ట్ బిలో ఏముంటుందని చెప్తాను. ఫస్ట్ క్లారిటీగా క్లియర్గా దీనికి సంబంధించిన సమాచారం తెలుసుకోండి. పోటీ ప్రపంచంలో ఒక దానికి మనం ప్రిపేర్ అవుతున్నప్పుడు సిలబస్ ఏమిటి, ప్యాటర్న్ ఏమిటి, ఏ విధంగా డివైడ్ చేశారని ఫస్ట్ మనం బేసిక్ రూల్స్, బేసిక్ అంశాన్ని ఖచ్చితంగా ప్రతి ఆస్పిరెంట్ కూడా తెలుసుకోవాల్సిన అంశం ఉంటుంది. సో ఇప్పుడు మనం ఏం తెలిసాం, CBT 2లో పార్ట్ ఏ ఉంటుంది, పార్ట్ బి ఉంటుందని చెప్పాం. సో అందులో పార్ట్ ఏలో 90 minutes and 100 questions అని చెప్పాం. పార్ట్ బిలో 60 minutes 75 questions అని చెప్పాం. అండ్ ఇక్కడ కూడా నెగిటివ్ మార్క్స్ ఉంటుంది, 1/3 సేమ్. ఇక్కడ కూడా 1/3 నెగిటివ్ మార్క్స్ ఉంటుంది, ఓకేనా. అండ్ సేమ్ ఇక్కడ minimum percentage qualification same qualifying, ఇక్కడ క్వాలిఫైయింగ్ పర్సంటేజ్ 40%, 30%, SC అయితే 30 అండ్ ఎస్టీ అయితే 25%. మరి ఏముంటుంది సార్ అంటే చూడండి, CBT 2లో పార్ట్ ఏలో సిలబస్ ఏంటి సార్? పార్ట్ ఏలో సిలబస్ ఏమిటి అంటే CBT 1లో ఉన్న సిలబస్తో పాటు అడిషనల్గా ఒక సబ్జెక్ట్ ఉంటుంది. అంటే CBT 2లో పార్ట్ ఏలో సిలబస్ గమనిస్తే CBT 1లో ఏ సిలబస్ అయితే mathematics, general intelligence and reasoning and ఓకేనా ఏదైతే ఉందో దాంతో పాటు ఇక్కడ మనకు ఏముంది సార్ అంటే బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్, ఇది ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా చదవాల్సిందే. ఇది అంటే డిప్లొమా వాళ్ళకు ఉంటుందా సార్, బీటెక్ వాళ్ళ గ్రూప్ ఉంటుందా? ఇక్కడ part A syllabus is the all candidates then must and should attempt the exam. Part A సంబంధించి ఏదైతే బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ ఇచ్చాడో, అంటే బేసిక్ ఇంజనీరింగ్ సిలబస్ సార్, అంటే ఖచ్చితంగా అందరు సార్ డ్రాయింగ్ ప్రాజెక్ట్స్ కానీ, వ్యూస్ కానీ, డ్రాయింగ్ ఇన్స్ట్రుమెంట్స్ కానీ, అలాంటి ఏవైతే సేఫ్టీ కానీ, పవర్ కానీ, ఓకేనా, వెయిట్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, బేసిక్స్ కానీ, టెంపరేచర్ కానీ, ఎన్విరాన్మెంట్ కానీ, ఓకేనా. సో ఇలాంటి ఈ సిలబస్ ఏదైతే ఉందో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ప్రిపేర్ అవ్వాల్సిందే. ఇది డిప్లొమా వాళ్ళక బీటెక్ వాళ్ళకు మాత్రమే ఏం లేదు సార్, ఖచ్చితంగా ప్రతి వ్యక్తి కూడా ఇది ప్రిపేర్ అవ్వాల్సింది, అందరికీ కామన్ ఇది సిలబస్, ఓకేనా. ఇది మనకు పార్ట్ ఏకు సంబంధించింది. అండ్ సిలబస్ పార్ట్ బి చూసుకుంటే, సిలబస్ పార్ట్ బికి సంబంధించి చూసుకుంటే ఇక్కడ మీరు ఏ సబ్జెక్ట్ అయితే కోర్ సబ్జెక్ట్ ఉంటుందో ఆ కోర్ సబ్జెక్టు ఏదైతే మీరు ఎంచుకుంటారో ఆ ఎంచుకునే దాన్ని బట్టి మీ సిలబస్ ఉంటుంది పార్ట్ బి అనేది. పార్ట్ బిలో మీరు ఏదైతే కోర్స్ వేస్తారో ఆ కోర్సును బట్టి పార్ట్ బి యొక్క సిలబస్ ఉంటుంది, గమనించండి. ఇక్కడ పార్ట్ ఏ వరకు మాత్రం అందరికీ కామన్ సార్, పార్ట్ బిలో మాత్రం చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పార్ట్ బిలో ఏదైతే మీకు కోర్ సబ్జెక్ట్ ఉంటుందో ఆ కోర్ సబ్జెక్ట్ సంబంధించిన సిలబస్ ఉంటుంది, ఓకేనా. మీరు గమనిస్తే ఇది చూడండి, ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది sir. Part B is only a qualifying test. ఇది కూడా పార్ట్ బి అనేది క్వాలిఫైయింగే, అంటే మేజర్గా మీకు కన్సిడర్ చేసేది CBT 2లో పార్ట్ ఏని ఎక్కువగా కన్సిడర్ చేస్తారు. పార్ట్ బి అనేది జస్ట్ ఓన్లీ క్వాలిఫై మాత్రమే, ఇక్కడ అందులో ఎక్కువగా స్కోర్ మనకు అవసరం లేదు. క్లియర్గా ఇవ్వడం, ఓన్లీ ఏ క్వాలిఫైయింగ్ టెస్ట్ అన్నాడు ఇక్కడ. పార్ట్ బి అనేది ఓన్లీ క్వాలిఫైయింగ్ టెస్ట్, అంటే qualifying percentage 35% for all candidates. ఇక్కడ ఎవరికైనా సరే, అంటే ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, బీసీ కానీ, ఓకేనా, ఓబీసీ కానీ, ఎనీ పర్సన్స్ then minimum 35% ఇక్కడ అందరికీ సమానంగా ఇవ్వడం జరిగింది, గుర్తుంచుకోండి, ఓకేనా. ఇది పార్ట్ బికి సంబంధించి, ఓకేనా. మరి దీంట్లో సిలబస్ ఏముంటుంది చూడండి. ఇగో సిబిటి టెస్ట్లో పార్ట్ బి మీకు చెప్పాను కదా, మీరు ఏదైతే కోర్ సబ్జెక్ట్ ఉంటుందో ఆ కోర్ సబ్జెక్టుకు సంబంధించిన సిలబస్ ఉంటుంది ఇక్కడ, గమనించండి, అర్థమవుతుందా? సో ఇక్కడ చూడండి, electrical engineering and combination of the various అన్నాడు. సో ఇది ఎవరికైతే ఉంటుందో వాళ్ళకు ఈ సిలబస్ ఉంటుంది పార్ట్ బికి, ఓకేనా. ఇన్స్ట్రుమెంట్ మెకానికల్ కానీ, వైర్మెన్ కానీ అలాంటివి. And electronics engineering and combination of various treatment of electronics engineering, ఇది ఎవరికైతే ఉంటుందో వాళ్ళకు ఈ సిలబస్ ఉంటుంది. అండ్ మెకానికల్ ఇంజనీరింగ్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు పార్ట్ బిలో ఈ సిలబస్ ఉంటుంది. అండ్ ఆటోమొబైల్ ఇంజనీరింగ్ అండ్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకు ఈ సిలబస్ ఉంటుంది. సో పార్ట్ బిలో కోర్ సబ్జెక్ట్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన సిలబస్ మీరు చూసుకోండి. ట్రేడ్స్, ఇది క్లియర్గా మీరు చూసుకోవాలి ఆ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు. ఇది కూడా జస్ట్ క్వాలిఫైయింగ్ మాత్రమే. మీకు ఇక్కడ ఎక్కువ స్కోర్ వచ్చినా కానీ మనకు అది పెద్దగా ఎక్కువ స్కోర్ వచ్చినా పెద్ద యూస్ఫుల్ ఉండదు మనకు. జస్ట్ ఓన్లీ క్వాలిఫైయింగ్ మాత్రమే. ఆ సబ్జెక్ట్లో మీకు కొంచెం నాలెడ్జ్ ఉంది అని చెప్పడానికే, తెలుసుకోవడానికి మాత్రమే సిబిటి సంబంధించి టెస్టు. ఇది ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళకు third stage sir computer based aptitude test అంటాం. దీన్ని మనం సైకోమెట్రిక్ టెస్ట్ అంటాం. ఏమంటాం? సైకోమెట్రిక్ టెస్ట్ అంటాం. ఓకేనా? సో ఇది ఖచ్చితంగా క్వాలిఫై కావాలి మినిమం. అంటే మనకు ఈ సైకోమెట్రిక్ టెస్ట్లో మీకు కొన్ని అంటే ఫిగర్స్ బొమ్మలు ఇవ్వడం జరుగుతుంది. దాన్ని తక్కువ టైంలో చూసుకొని మన సేమ్ మ్యాచ్ లెక్క అంటే బొమ్మలని మ్యాచ్ చేయాలి. మనకు అది సైకోమెట్రిక్ టెస్ట్ అనేది ఉంటుంది. ఓకేనా? ఇది మనకు ఖచ్చితంగా క్వాలిఫై కావాల్సిందే. ఓకేనా? ఇది క్వాలిఫై అయిపోతే నెక్స్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అండ్ తర్వాత మనకు మెడికల్ ఎగ్జామినేషన్ సంబంధించి అంటే మెయిన్గా CBT 1, CBT 2 and psychometric ఇవి మూడు మనకు చాలా ఇక్కడ క్రూషియల్గా ఉంటుంది. చాలా జాగ్రత్తగా మనం ఎగ్జామ్ రాయాలి. ఈ document verification and medical examination ఇది కామన్గా ఉంటుంది. సో అందరూ కూడా ఖచ్చితంగా ఇది online లో మాత్రమే అప్లై చేయాలి. ఓకేనా? సో కాబట్టి ఎవరైతే ఇన్ని రోజులుగా బీటెక్ చేసేసి ఉన్నారో మరి వాళ్ళందరికీ ఇది ఒక గొప్ప సువర్ణ అవకాశం. అయితే చాలామంది అనుకుంటారు సార్ బీటెక్ చేసిన వాళ్ళకేనా అంటే, సో ఒక్కసారి ఇది ఎవరికి సంబంధించింది సార్ అంటే బీటెక్ వాళ్ళతో పాటు ఎవరికి ఉంటుంది సార్ అంటే 10th plus ITI చేసిన వాళ్ళు అప్లై చేయొచ్చు. 10th plus ITI చేసిన వాళ్ళు అప్లై చేయొచ్చు. అండ్ అదేవిధంగా డిప్లొమో చేసిన వాళ్ళు అప్లై చేయొచ్చు. అదేవిధంగా బీటెక్ చేసిన వాళ్ళు అప్లై చేయొచ్చు. సో చాలామంది కేవలం క్వాలిఫికేషన్ ఆఫ్ 10th అనుకుంటున్నారు. ఇది 10thతో వచ్చిన క్వాలిఫికేషన్తో వచ్చిన నోటిఫికేషన్ కాదు నాన్న. So 10th plus ITI or diploma or BTech ఈ 3 కేటగిరీస్లో ఏదో ఒక కేటగిరీకి చెందిన వాళ్ళు మాత్రమే అప్లై చేయొచ్చు. Only for 10th qualification notification కాదు ఇది. ఓకేనా? ఒకసారి మీరు గమనిస్తే పోస్టులు ఎన్ని ఉన్నాయి, మనకి వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి అనే అంశాన్ని ఒకసారి మనం పరిశీలిస్తే దానికి సంబంధించి ఒకసారి చూడండి. ఇది మనకు మినిమం క్వాలిఫికేషన్, అవునా? So matriculation and the ITI trades కానీ, or matriculation or 3 years diploma కానీ, or combination of the engineering కానీ, ఐటీఐ కానీ, ఓకేనా? సో ఇలాంటివి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది సార్. చెప్పాను కదా, same 10th plus ITI, 10th plus diploma and BTech సంబంధించి, అవునా? బీటెక్లో పర్టికులర్గా మనకు మెకానికల్ కానీ, త్రిబుల్ ఈ కానీ, ఆటోమొబైల్ కానీ, సో ఇలాంటి వాళ్ళు మాత్రం అప్లై చేయొచ్చు. ఓకేనా? ఇది మన క్వాలిఫికేషన్కి సంబంధించి. అండ్ అదేవిధంగా ఇది మనకు పోస్టులు సార్. సో ఓవరాల్గా మరి ఎన్ని పోస్టులు సార్ అంటే 5696 పోస్టులు టోటల్.
5696, 5696 పోస్టులు ఉన్నాయి. సో ఇక్కడ మరి సికింద్రాబాద్ జోన్ చూసుకుంటే, so Secunderabad zone east coast మనకు సంబంధించి మొత్తం చూసుకొని ఇక్కడ మనకు అప్లై చేయాలి సార్. ఓకేనా? సో ఈస్ట్ కోస్ట్ ఇది మనకు సికింద్రాబాద్లో భాగంగా వస్తుంది కాబట్టి ఈస్ట్ కోస్ట్ జోన్కి సంబంధించి మనకు 199 అండ్ సికింద్రాబాద్ 559 పోస్టులు ఉన్నాయి. సో ఇక్కడ మీరు అన్ని జోన్లకు అప్లై చేయాలి సార్, ఏదైనా ఒక జోన్కు మాత్రం అప్లై చేయాలి. సో జోనల్ వైజ్ మనకి ఇక్కడ అని మనకు ఎగ్జామ్ ఉంటుంది, జోనల్ వైజ్ మనకు కాంపిటీషన్ ఉంటుంది కాబట్టి మీరు ఏదైనా జోన్ కింద ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. ఆ జోన్ పరంగా మాత్రం మీరు కాంపిటీషన్ ఇవ్వడం జరుగుతుంది. సో మ్యాక్సిమం మన సికింద్రాబాద్ నుంచి మీరు అప్లై చేస్తే చూసుకోండి, దాన్ని బట్టి మీరు అంటే మీకు ఏది ఎక్కడైతే పోస్టులు ఎక్కువగా ఉన్నాయో దాన్ని బేస్ చేసుకుని మీరు అప్లై చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఓకేనా? సో మనకైతే ఓవరాల్గా 559 అండ్ 199 కింద మొత్తం ఉన్నాయి సార్ పోస్టులు మొత్తం మనకి ఇవి. ఓకేనా? సో కావాల్సిన పోస్టులు తక్కువగా ఉన్నాయి సార్, అంటే సో మనకు కావాల్సింది ఒక పోస్ట్ మాత్రమే. సో ఒక పోస్ట్ కోసం మనం శ్రమించాలి, ఒక పోస్ట్ కోసం మనం కష్టపడాలి. ఓకేనా? మనకు అన్ని పోస్టులు అవసరం లేదు కదా, కావాల్సింది ఒకటే కాబట్టి టార్గెట్ ఒకటిగా పెట్టుకొని లక్ష్యం ఒకటే ఉంటే ఖచ్చితంగా మీరు ఉద్యోగాన్ని సాధిస్తాం. నెంబర్ ఆఫ్ పోస్టులతో సంబంధం లేదు, మనకు కావాల్సింది ఒక ఉద్యోగం కాబట్టి కష్టపడితే ఉద్యోగాన్ని సాధిస్తావు. ఓకేనా? ఆ కష్టపడే తత్వం నీ దగ్గర ఉంటే నిన్ను విజేతగా మార్చేయడం మా వంతు. ఎందుకంటే ఎంతోమంది నిరుద్యోగులను ఉద్యోగులుగా మార్చిన ఏకైక సంస్థ సౌత్ ఇండియాలోనే మన shyam institute. దానికి మా ఫలితాలే నిదర్శనం, మా విద్యార్థులే దానికి నిదర్శనం. కాబట్టి ఆలస్యం చేయకుండా ఈ అద్భుతమైన అవకాశాన్ని ప్రతి ఒక్క ఆస్పిరెంట్ కూడా వినియోగించుకొని ఖచ్చితంగా ఈ 2024లో మీరు ఉద్యోగాన్ని సాధించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఓకేనా? అండ్ అదేవిధంగా మన shyam institute మరి దీనికి సంబంధించి RRB అసిస్టెంట్ లోకో పైలట్కి సంబంధించి వేకెన్సీకి సంబంధించి మనకు ఉచిత అవగాహన సదస్సు అండ్ అదేవిధంగా నూతన బ్యాచ్లు ప్రారంభం మనకు date of 23rd January 4 PM sir. Limited seats ఉంటాయి. సో కాబట్టి అద్భుతమైన అవకాశం ఇది. ఓకేనా? ఇంకా మనకు ఎగ్జామ్ డేట్ పర్టికులర్గా నోటిఫికేషన్ అనౌన్స్మెంట్ చేయలే కాబట్టి కొన్ని రోజులు లేదా కొన్ని నెలల్లో కష్టపడితే ఖచ్చితంగా సెంట్రల్లో ఒక మంచి స్థానంలో మంచి ఉద్యోగాన్ని సాధించి సమాజంలో నీకు నీ తల్లిదండ్రులకు ఒక గౌరవాన్ని గుర్తింపును ఇవ్వడానికి ఒక అద్భుతమైన అవకాశం. కాబట్టి ఎవరు కూడా అవకాశాన్ని చేజార్చుకోండి. అవకాశాలు వచ్చినప్పుడు అందిపుచ్చుకోవాలి, అందిపుచ్చుకున్నప్పుడే ఉద్యోగాన్ని సాధిస్తావు. ఓకేనా అనే నినాదంతో ముందుకెళ్ళండి. ఖచ్చితంగా ఏదో ఒక రోజు మీరు ఉద్యోగాన్ని సాధిస్తారు. కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరూ కూడా thank you, thank you all.